Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhasker sarma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనం జనరల్గా మనల్ని ఎవరైనా పిలవాలి అంటే మన పేరు పెట్టే పిలుస్తారు. పేరుకి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలాగే కొంతమంది నక్షత్రాల పేర్లు పెట్టుకుంటారు, కొంతమంది నది మీద వచ్చే పేర్లు పెట్టుకుంటారు, పెట్టుకోవద్దని కూడా అంటూ ఉంటారు. అది వేరే విషయం, అది నాకు మీరు క్లారిటీ ఇవ్వండి. అలాగే చాలామంది పేర్లు మధ్యలో మార్చుకుంటూ ఉంటారు. పేర్లు మార్చుకోవడం వల్ల నిజంగా మనకి కలిసి వస్తుందా? రీసెంట్గా మనం చూసాం, మన చిరంజీవి గారు వాళ్ళ మనవరాలకి క్లీం కార అని పేరు పెట్టారు. ఆ పేరు మీద చాలా ట్రెండింగ్ అయింది.
అవును అవును.
సో మీరేమంటారు గురుగారు, పేరుకి అంత ప్రత్యేకత ఉందంటారా?
బట్ నిజానికి మనం పుట్టినప్పుడు మనల్ని ఏ రకంగా పిలవాలి అంటే ఈ శరీరానికి సంబంధం పేరు అనేటువంటిది. ఈ శరీరము, ఈ రక్తమాంసాలు ఇవన్నీ కూడా తల్లిదండ్రులు మనకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు వారు ఈ శరీరాన్ని ఏ విధంగా పిలవాలి అని అనుకుంటున్నారో వారు ఒక పేరు పెడతారు. పెట్టేటప్పుడు కూడా పేర్లలో మాసనామం, నక్షత్రనామం, వ్యవహారిక నామం అని మూడు ఉంటాయి. మాసనామం అంటే ఏంటి? చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయికి 12 నెలలకి 12 రకాలైనటువంటి పేర్లు ఉంటాయి. దాన్ని మాసనామము అన్నారు. అలాగే నక్షత్రనామము అన్నారు. నక్షత్రనామం అంటే ఏంటి? ఉదాహరణకి ఎవరైనా మృగశిర నక్షత్రంలో పుట్టారు, వెంకటేశ్వరరావు అని పేరు పెట్టుకుంటారు. వేవో కాకి మృగశిర, ఆ అక్షరం మీద పేరు పెట్టుకుంటారు కాబట్టి దాన్ని నక్షత్రనామము అన్నారు. వ్యవహారిక నామం. వ్యవహారిక నామం అంటే మనకి నచ్చినటువంటి పేరు,
కొంతమంది అలా కూడా పెట్టుకుంటున్నారు స్టైలిష్గా.
సురేషు, రాజేషు ఏదో.
అవును.
అయితే ఈ పేర్ల మీద వచ్చిన సమస్య ఏంటంటే, ఈ మధ్యకాలం నేను చాలా వీడియోలు చూసి ఎస్ అని ఎవరైనా పేరు పెట్టుకుంటే వాళ్ళకి లేనిపోని కష్టాలన్నీ వస్తాయి. తర్వాత ఉష్ అని పేరు ఉంటే వాడు ఉష్కాకి అయిపోతాడు.
<laughs> నిజంగా అలా ఉంటుందా గురుగారు?
ఇప్పుడు మీ తెలియని వాళ్ళు కాదు కదా, ఉష్ అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ ఉష్కాకిలు అయిపోతే ఎంతమంది సురేషులు, రాజేషులు, లేకపోతేనేమో వీళ్ళందరూ ఎంతమంది గొప్ప గొప్ప పేర్లు వాళ్ళు గొప్ప స్థితిలో ఉన్నారు, వాళ్ళందరి పేర్లు అవే కదా.
అవును.
ఇప్పుడు మన పేర్లో ఆడ సినిమాలో కూడా ఏదో చెప్తాడు, అప్పలరాజు సినిమా అనుకుంటా, ఈ పేర్లు ఇలా యాడ్ చేసుకున్న ఇలా నక్షత్ర ఈ పేర్లో అక్షరాలు యాడ్ చేసుకోవడం వల్ల మన జీవితం మారిపోతే అవే మార్చుకుంటూ కూర్చుంటాం కదా, మనం ఎందుకు కష్టపడ్డాం. సురేష్ అని పెట్టుకున్నాడు పాపం, మొన్న నేను అదే అనుకున్నాను, ఆ పేరు పెట్టుకున్న వాళ్ళందరూ ఏమవుతుంది, ఉష్ అని చివరిలో ఎవడి పేరు వస్తే వాడు ఉష్కాగా అయిపోతాడు అన్న. నేను ఆశ్చర్యపోయినా, అది బాబు ఇదేంటి ఇలా ఎస్ అన్న పేరు ఎవరంటే వాళ్ళందరూ కూడా సిన్ పాపం చేసిన వాళ్ళు, ఎస్ అన్న పేరు వాళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోతారని చెప్పాడు. అలాగే లక్ష్మి అన్న పేరు పెట్టుకున్న వాళ్ళందరూ పని మనుషులే అన్నాడు ఒక ఆయన.
లక్ష్మి.
పైగా ఆయన చెప్పడం ఉపమానం కూడా ఏంటంటే, మీరు ఇంట్లో చూడండి ఏ పని మనిషి పేరైనా లక్ష్మి అనే ఉంటుంది అన్నాడు. రాజు అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ రాజుల్లాగా బతకలేరు, వాళ్ళందరూ కూడా అతిహీనమైన చర్యలు చేసుకుంటారు. ప్రతి సినిమాలో సీను అన్న పేరు, రాజు అన్న పేరు, ఇలా అంటే నేను కూడా
అయ్యో, ఇవన్నీ ప్రతి ఊరలో ఎక్కువగా ఉండే పేర్లు, రాజు, సీను ఇవన్నీ.
నేను అవన్నీ కూడా ఇందులోనేనండి ఈ మధ్యన యూట్యూబ్లోనే చూస్తున్నాను. నిజానికి మరి ఆ పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారు ఇవి. కానీ ఒకటి పేరు పెట్టుకునేటప్పుడు మాత్రం ఈ మూడు ప్రామాణికాలు: మాసనామం, నక్షత్రనామం, వ్యవహారిక నామం. మాసనామం ఆల్రెడీ అది ప్రీడిఫైన్డ్గా మనకి శాస్త్రంలో ఉండిపోయింది. చైత్రమాసం మాధవుడని, ఇంకోటని, అమ్మాయి అయితే ఇంకో పేరు. నక్షత్రనామం ఉదాహరణకి ఏదో పేరు, ఇందాక ధనిష్ట నక్షత్రంలో పుట్టారు, గాయత్రి అమ్మాయి అయితే, అబ్బాయి అయితే ఇంకో పేరు గా మీద పెట్టుకోవాలని. ఇది వ్యవహారిక. తెలంగాణలో ఇవి రెండు విభిన్నంగా ఉంటాయి. తెలంగాణలో మాత్రం నేను చూసింది ఏంటంటే నక్షత్రనామం ఇదండి, నా పేరు వ్యవహారిక నామం ఇదంటే రెండు విడివిడిగా ఇస్తారు. వ్యవహారిక నామం అంటే మనకి నచ్చిన పేరు పెట్టుకోవచ్చు.
ఓకే.
సో అది అక్కడతో ఆ రిజిస్ట్రేషన్ అయిపోయింది. భగవంతుడి దగ్గర మనం బియ్యంలో మూడు మాసనామం, నక్షత్రనామం, వ్యవహారిక నామం చేసేస్తాం. ఆ బియ్యంలో పేరు రాసేస్తాం. ఎప్పుడైతే మనం రాసామో నేమ్ కరెక్షన్లు ఏముండవు, ఇంక అయిపోయింది. ఇంకా జీవితంలో మనం ఏం కరెక్షన్ చేసుకున్నా మనకు అది సంబంధం ఉండదు, భగవంతుడికి పెట్టిన పేరే లెక్క. చాలా మందికి ఇంకో సందేహం ఏంటి, సూర్య నాగ వెంకట రుద్ర ప్రతాప ఈ రకరకాల పేర్లు పెట్టుకుని చివర్లో బుజ్జి అని పెట్టుకుంటాడు.
అవును, అవును.
బుజ్జి అనే పిలుస్తారు వాడిని. మరి మా నాన్నకి ఇంతమంది దేవుళ్ళ పేర్లు మొక్కుందండి, నన్ను అవన్నీ మానేసి బుజ్జి అని పిలుస్తున్నారు, దేవుడు కోప్పడతాడేమో అని మొన్న ఒక ఆయన ఫోన్ చేసి అడిగాను. బుజ్జి బుజ్జి అంటున్నారండి. పైగా న్యూమరాలజిస్ట్ ఒక ఆయన బుజ్జి అని పేరెట్టుకుంటే నువ్వు చిన్నోళ్ళలాగానే ఉండిపోతావు, ఎదగలేవు, బుజ్జి అంటే పంచభూతాలన్నీ బుజ్జి అని పిలుస్తాయి నిన్ను,
ఎదగలే.
నువ్వు పొట్టేవాడిగా ఉండిపోతావు, లేకపోతే జీవితంలో ఎదుగుదల ఉండదు అన్నాడు.
అమ్మా. హ్మ్.
అలా కాదయ్యా, నేను ఏం చెప్తానంటే మొక్కుకున్నారు కదా, ఒక్కొక్క పేరుతో ఒక్కొక్కళ్ళు.
హ్మ్.
ఇది వరకు మన ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో రకరకాలు ఉండేవారు.
హ్మ్.
అమ్మమ్మ ఏం చేసేది, సూర్యనారాయణ మూర్తిని ఆరాధన చేస్తున్నాను నేను, వీడి పుడితే సూర్యుడి పేరు పెట్టుకుంటానని ఆదిత్య అని.
హ్మ్. అవును.
తాత ఏమనేవాడు, వాళ్ళు ఇది పెట్టింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎవరు పుట్టరు, నేను మొక్కే దేవుడే గొప్పవాడు, నేనేమో శివుడిని ఆరాధన చేస్తున్నాను కాబట్టి నువ్వు పుట్టే పిల్లాడి పేరులో శివుడి పేరు కలుపని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఆ తాత ఏం చేసేవాడు, వీడు నాన్న శివ అని పిలిచేవాడు, ఈవిడ ఆదిత్య అని పిలిచేది.
హ్మ్. <chuckles> అవును.
అలా అప్పట్లో ఏమవుతుండేది, రకరకాలుగా పిలిచేవారు. ఒక వ్యక్తికి 10 పేర్లు పెట్టేవారు.
మళ్ళీ పూర్వీకుల పేర్లు కూడా పెట్టేవారు.
మా తాత 100 ఏళ్ళు బతికేటరా, మా తాత పేరు ఎట్టుకో అనేవారు.
హ్మ్. హ్మ్. ఆ పేరు. హ్మ్. అవును.
అలా ఉండేది.
హ్మ్.
అందుకని అది సాటిస్ఫై అయిపోయింది. ఇప్పుడు ఏమైంది, అసలు ఇన్ఫెర్టిలిటీ సమస్య వచ్చేసి పిల్లలు పుట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
పుట్టిన పిల్లడికి మూడు పేజీల పేర్లు పెడుతున్నారు.
<chuckles>
పెట్టి ఇలా చివరిలో బుజ్జి కన్నా చిన్న నాన్న అని పిలుచుకుంటున్నారు.
హ్మ్.
సో అదేంటంటే మనం పెట్టిన పేర్లు ఒకసారైనా కనీసం పిలవాలి, లేదా ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఖచ్చితంగా పేరంతా చెప్పాలి.
పిలవాలి. హ్మ్.
చెప్తేనే కానీ ఆ ఫలితం రాదు. అందుకని పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి పేర్లు.
జ్యోతిష్య ప్రకారం పెట్టుకోవాలి కదా గురుగారు.
కాశీఖండం కూడా ఏం చెప్పింది, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ పేర్లు పెట్టుకునేటప్పుడు నదుల పేర్లు కానీ పర్వతాల పేర్లు కానీ నక్షత్రాల పేర్లు కానీ పెట్టుకోవద్దు, పెట్టుకుంటే వారు ఇబ్బంది పడతారు అని చెప్పి అందులో చెప్పారు. ఉదాహరణకి స్వాతి, అనురాధ, లేకపోతేనేమో రేవతి, ఈ పేర్లు పెట్టుకున్న వాళ్ళ జీవితం కూడా ఎలా ఉంటుంది అంటే కష్టసాధ్యమైన జీవితమే ఉంటుంది.
నక్షత్రాల పేర్లు.
మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఆవిడ పేరు అనురాధ. ఇలా అమ్మ అనురాధ అని పేరు పెట్టుకోకూడదు, సాధ్యమైనంత వరకు ఆడపిల్లలకేమో బేసి సంఖ్య అంటే ఏంటి 1 3 5 7 అక్షరాలు, అబ్బాయిలకేమో సరి సంఖ్య 2 4 6 8, ఇవి తెలుగు అక్షరాలే. ఇప్పుడు పుట్టినప్పుడు మీ నాన్నగారేమో బియ్యంలో తెలుగు అక్షరాలు రాశాడు, నువ్వు పెద్ద అయ్యాక నీ పేరు అభిలాష్ అని పెట్టుకున్నావు, ఏ ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ చేసావు. నీ చిన్నప్పుడు నీకు ఇంగ్లీష్లో రాయలేదుగా పేరు, తెలుగులో రాశాడు.
అవును.
అప్పుడు ఆ అన్న అక్షరం ఒకటేగా, దాన్ని ఏం జరుపుతావు, ఏం మారుస్తావు? కాబట్టి ఈ పేర్లు మార్చడం అనేటువంటి దానివల్ల నా ఉద్దేశం ప్రకారం, నాకున్నటువంటి అనుభవం ప్రకారం నేను చూసిన వాటిలో ఏ విధమైన ఉపయోగం ఉండదు. అది మీ ఫేట్, జాతకం.
జాతకం.
ఆ జాతకంలో దశాంతర దశలు మారి జాతకంలో యోగాలు ఉన్నప్పుడు అద్భుతమైన పరిస్థితి. కానీ కొంతమందిలో మాత్రం ఇలా నేను ఏం చూశాను, ఈ నక్షత్రాల పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వనాలు పర్వతాలు ఇటువంటి వాళ్ళ పేర్లు పెట్టు. ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఏంటి, ఒక అమ్మాయిని కియా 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 అని పిలుస్తుంది ఆవిడ. అదేంటమ్మా ఆ అమ్మాయి ముద్దు పేరు అతని కాదు, పేరే క్రియాంశ అంటే క్రియాంశో ఏదో మొత్తం మీద కాదు, దాని అర్థం ఏంటండి అన్నాను. అంటే పద్మాలతో నిండినటువంటి ఆ సరస్సులో నుండి ఉద్భవించిన అమ్మవారండి క్రియాంశో గ్రియాంశో ఏదో పెట్టాడు పేరు. నాకు అంత అర్థం ఎక్కడుందమ్మా, మన భారతదేశంలో ఎప్పుడూ పేరు వినలేదు ఇందులో. నేను నెట్లో చూశానండి, అలా ఉన్నారు. కాబట్టి పేరు ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉండాలి. మన పూర్వీకులు ఏం చేసేవారు, అరే మా తాత 1000 ఏళ్ళు 100 ఏళ్ళు బతికేడరా, 1000 ఏళ్ళు కీర్తుందిరా ఆయనకి, వాడి పేరెట్టుకో, లేకపోతే పలానా దేవుణ్ణి ఆరాధన చేసాం.
అవునవును. అవును. అవును.
లేదు ఏం లేదు, మన కులదైవం వెంకటేశ్వర స్వామి. మీ పాతకాలం అందరి పేర్లు చూడండి, వెంకట సత్యనారాయణ, లేకపోతే సత్యనారాయణ, లేకపోతే వెంకటేషు, లేకపోతే వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరావు, అవే పేర్లు, అవే పేర్లు.
అవును. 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 ప్రతి ఇంట్లో ఒక పేరు ఉంటుంది, వెంకటేశ్వర పేరు.
ఇంకా అంతమించి మరి వాళ్ళు ఎంత గొప్పగా బతికారు.
అవునవును. అవును. <chuckles> అదే ఆదర్శంగా తీసుకోవాలి మనము.
ఈ క్రియాంశులు గేయాంశులు ఉష్ అన్న వాళ్ళు ఉష్కాకులు అయిపోవడాలు అవేం లేవు అప్పటి, అందరూ బాగానే ఉన్నారు,
నూరేళ్ళు బ్రతికారు అప్పుడు అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా.
బాగానే ఉన్నారు.
సో పేరులో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి జ్యోతిష్య పరంగా. అలాగే అమ్మాయిలకి బేస సంఖ్య వచ్చేటట్టు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఓకే గురు, మంచి క్లారిటీ ఇచ్చారు. నిజంగా నాకు కూడా కన్ఫ్యూజన్ అయ్యింది. నమస్తే.